Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి వన్ గ్రామ్ అండ్ కల్నేత కాంబినేషన్ అండి. కంచి పట్టు శారీస్ లైట్ వెయిట్గా ఉంటాయి, డబల్ కల్నేత వస్తుందండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా హెవీగా ఉంటుంది, ఫుల్ షైనింగ్తో ఉంటాయి, చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి అండ్ ఫెస్టివల్స్కి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి వైలెట్ కలరు. కలర్స్ అన్నీ కూడా చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి. సింపుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి పల్లో, నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. చూసారు కదా, పల్లో కాంబినేషన్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవటానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. అలాగే వీటిలో అయితే టోటల్ ఎయిట్ కలర్స్ అనేది ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తాను, వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరిదాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్సిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అనేది చేయండి. అలాగే వీటి కాస్ట్ అయితే కనుక ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని చివరిదాకా చూడండి. Please support my channel. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ ఇవ్వండి. అలాగే చూసారు కదా, ఒక్కొక్క శారీ చూపిస్తున్నాను, అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఫుల్ షైనింగ్తో ఉన్నాయి. ఇది వచ్చేసేసి మెహందీ గ్రీన్ అండి. వీటి కాస్ట్ కూడా ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. అందరూ కూడా వీడియోని చివరిదాకా చూడండి, లైక్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా ఒక్క అనుకోవచ్చు, ఎందుకంటే వాచ్ టైం చాలా తక్కువ అవుతుందండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అనేది ఇస్తే నేను ఇంకా మంచి మంచి శారీస్తో ముందుకు వస్తూనే ఉంటానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ అనేది ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. Please support my channel. Thanks for watching friends. In the next video.